పోషణ్ మాసం కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం లద్నూరు రైతు వేదికలో అంగన్వాడీ టీచర్స్ మల్లారపు ఎలిజబెత్, కర్రె జ్యోతి, బొడుగం విజయ ఆధ్వర్యంలో పోషణ మాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Maddur MPDO Rammohan, doctor Stewardson, CDPO Ramadevi, supervisor Pushpalatha హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ రామ్మోహన్, డాక్టర్ స్టువర్ట్సన్ మాట్లాడుతూ గర్భిణీ, బాలింతలు, పిల్లల ఎదుగుదల సంరక్షణ కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యలక్ష్మి పథకం ద్వారా పౌష్టికాహారం అందిస్తూ గర్భిణి మొదటి రోజు నుండి బిడ్డ పుట్టిన తర్వాత 3 సంవత్సరాల వరకు తీసుకోవాల్సిన పోషక పదార్థాలు, తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు.
ఇంకా చేయలేమా?
నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్త చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జనచైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాద.
పోషక విలువలు ఉన్నాయి. ఈ బాలామృతం అయితే నాకు నచ్చినది అంటే బాలామృతం. బాలామృతంలో దాదాపు 5-6 రకాల కలిపి ఉన్నాయి. దీంట్లో గోధుమ పిండి ఉంది, శనగపిండి ఉంది, చక్కెర, ఇంకేమున్నాయి, మీ పాలు, సోయాబీన్, అంటే దీనిలో అన్ని బలంగా ఉండేవి మాత్రం ఉన్నాయి తప్ప వేరే ఏమీ లేవు. దీన్ని మీరు ఎంతమంది సరిగ్గా వాడుతున్నారు నేను తెలుసుకోవచ్చా? ఎవరున్నారు? పిల్లల తల్లులు ఎవరున్నారు? అందరూ ఏ విధంగా వాడుతున్నారో తెలుసుకుందామని.
తర్వాత ఎలా తినబెట్టాలనేది డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తాం. ఆ తర్వాత ఒక మదరు 1000 డేస్, 1000 రోజులు ఎప్పుడైతే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారో ఆ బిడ్డకు ఎలాంటి జబ్బులు తెరిచేరు. వాడు వయసు దగ్గ ఎత్తు పెరుగుతాడు, బరువు పెరుగుతాడు, మనం అనుకున్న లక్ష్యాలు చేరుతాడు. 3 సంవత్సరాలు వచ్చిందంటే ప్రైవేట్ స్కూలు పంపిస్తున్నారు. ఇది ఒకటే బాధ నాకు. మేము 3 సంవత్సరాల బాబు కాగానే వాడికి ఒక పెద్ద లగేజ్ వేసి, ఓ షూ వేసి వాడిని ఒక బందీ ఆట పాట మాట కథ సృజనాత్మకత సంసిద్ధత ద్వారా మేము బడికి అనే భయాన్ని తొలగించి వాడు బడికి వెళ్ళడానికి సంసిద్ధులను చేస్తాం, సన్నద్ధులను చేస్తాం. యుద్ధానికి వెళ్ళాలంటే మన బిడ్డకు మనం ఎన్ని నేర్పిస్తాం, అన్ని రకాలు చెప్పి మేము గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తాం.
నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నేను తెల్లవారు లేచి గురువుకే దండం పెడతా తెలుసా. నేను మా అమ్మ నాన్నకు కాదు, ఫస్ట్ నేను నా గురువుకు దండం పెడతా. ఆ రోజు ఆయన నాకు అర్థమయ్యే రీతిలో చెప్పకుంటే ఈ రోజు నేను ఈ స్థాయికి ఉండకపోతుంది. మొదటి గురువు ఎవరు అని అంటే ఒక టీచర్. అన్ని మాటపాటలతో విద్య నేర్పిస్తూ, బడికి వెళ్ళడానికి సన్నద్ధులు చేస్తూ, వాడి వయసు ఎంత, వాడు ఎంత బరువు ఉన్నాడు, బరువు లేకుంటే డాక్టర్కి రెఫర్ చేసి వాడికి కావలసిన మెడిసిన్స్ ఇప్పిస్తూ మేము వాడిని కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటాం. ఒక తల్లి.
Ready madam.
September 1 నుండి 30 తారీఖు వరకు ప్రతి గ్రామంలో మేము పోషణ మాసోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో తల్లులకు అవేర్నెస్ కలిగించడం జరుగుతున్నది. ఈ అవేర్నెస్లో భాగంగా వాళ్ళకు అందుబాటులో దొరికే ఆకుకూరలు, కూరగాయలు, చిరుధాన్యాలు తిని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, బరువు తక్కువ పిల్లలు పుట్టకుండా ఉండాలని ఈ మాసం యొక్క ముఖ్య ఉద్దేశం. వీటి మీద వాళ్ళకు అందుబాటులో దొరికేటివన్నీ తినాలి అని ఎక్కువగా మీ తల్లులకు అవేర్నెస్ కలిగించడం జరుగుతున్నది. దీని ద్వారా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించడం జరుగుతున్నది. బాలామృతం ఏ విధంగా పనిచేస్తుంది పిల్లలకు, అలాగే వన్ ఫుల్ మీల్ గురించి కూడా తల్లులకు అవేర్నెస్ కలిగించి అందరూ అంగన్వాడీ సెంటర్లను తినాలి, బరువు తక్కువ పిల్లలు పుట్టకుండా చూడాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని దీని ఒక ముఖ్య ఉద్దేశం.
ఈరోజు మనం లద్నూరు గ్రామంలో పోషణ అభియాన్ అంటే పోషణ మాసము ప్రతి నెల ప్రతి సంవత్సరంలో సెప్టెంబర్లో జరిగే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో మనము ప్రాథమిక పాఠశాల నుంచి ఈ రైతు వేదిక వరకు పిల్లలతో ర్యాలీ తీసుకొని వచ్చి ఇక్కడ పిల్లల తల్లులు, గర్భవతులు మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, సిడిపిఓ, సిపిఓ అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి గర్భవతులు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఆరోగ్యమైన చిరుధాన్యాల ఫుడ్ తీసుకోవడము, పిల్లల తల్లులు ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందించి పిల్లలకు కానీ ఎప్పటికప్పుడు వాళ్ళకు ఆరోగ్యపరంగా మంత్లీ ఇంజక్షన్స్ కానీ, తర్వాత బాలామృతం ప్యాకెట్లు ఖచ్చితంగా వాటి తిని అక్కడ ఇచ్చిన అంటే సెంటర్లో ఇచ్చే గుడ్లను మాత్రమే తీసుకొని అక్కడనే తిని మంచి ఆరోగ్యంగా ఉండాలి. అక్కడ వండిన ఫుడ్ను మాత్రమే తిని ఆరోగ్యంగా ఉండి మొత్తము పోషణ ఆరోగ్యవంతమైన పిల్లలను వచ్చే విధంగా చర్య తీసుకోవాలని అందరినీ కూడా కోరడం జరిగింది.